హలో అండి, హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇక్కడ చామంతి పువ్వులు చూసారా ఎంత బాగున్నాయో, ఎంత సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఇవే సేమ్ ఇలానే ఇంకా ఉన్నాయి అటు సైడ్ వెనక బ్యాక్ సైడ్. సో నేనైతే ఇప్పుడు పిండి గిర్నికి వెళ్తున్నాను, సకినాల పిండి పట్టించడం కోసం అనేసి వెళ్తున్నాను. సో అక్కడికైతే వెళ్ళిపోయాను. సకినాల పిండి పడుతున్నాడు కదా, మనం చూస్తుండగానే బాగానే పడుతున్నాడు, పట్టినట్టే పట్టాడు. కానీ సకినాల పిండి అయితే చాలా తక్కువగా వచ్చింది నాకు. సో ఇక్కడైతే నన్ను రెడీ చేసి పెట్టుకున్న ఉల్లాకు, కరివేపాకు, పచ్చిశనగపప్పు, పల్లీలు, కారం, ఉప్పు, నువ్వులు, పల్లీ కూడా పొట్టు తీసి పెట్టేసుకొని అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. మా ఫ్రెండ్స్ని పిలిచాను, వాళ్ళు వచ్చే వరకు అయితే నేను అన్నీ రెడీగా పెట్టాను. ఇక్కడైతే సకినాల కోసం అని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఫస్ట్ గౌరమ్మని పెడతారు కదా, ఆ గౌరమ్మని అయితే పెడుతున్నాను నేను. చిన్నగా ముద్ద పెట్టేసి దానికి బొట్టు పెడుతున్నాము. సో ఇక్కడైతే సకినాలు స్టార్ట్. మా ఇంకో ఫ్రెండ్ కింద ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, తను కూడా వచ్చింది సకినాలు చేయడం కోసం అని చెప్పేసి. వాళ్ళైతే ఇంకా సకినాలు స్టార్ట్ చేశారు. నాకైతే సకినాలు ఇట్లా పోయడం రాదు, మా ఫ్రెండ్స్కి వచ్చు. సో అది గౌరమ్మ పెట్టాయి కదా, ఒక రౌండ్ అయితే వేస్తాము చూద్దాం వస్తుందా రాదా అని అయితే ట్రై చేసిన. కట్ అవుతూ కట్ అవుతూ అయితే వచ్చింది. సరే ఏదో ఒక విధంగా అయితే వచ్చింది. నార్మల్గా నాకైతే అసలు రాదు సకినం వేయడము. ఇక్కడ మా ఫ్రెండ్ వచ్చింది చూసారు కదా, తనైతే చాలా బాగా పోసింది అసలు సకినాలు. మంచి కరెక్ట్గా ఒకటే షేప్లో ఒకటే రౌండ్గా సన్నగా భలే పోసింది అసలు. సో ఇక్కడైతే సకినాలు చేయడం అయితే స్టార్ట్ చేశాము. అక్కడ లోపల ఇంకా మా ఫ్రెండ్స్ ఇద్దరు అయితే గారెల పిండి స్టార్ట్, గారెల పిండికి ఏమేమి కావాలి అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడైతే నాకైతే సకినం వేయడం రాలేదు. సో మా ఫ్రెండ్ నేను ఇస్తాలే ఇంకా నువ్వు వేరే పని చూసుకో అని చెప్పేసి తను అనేసరికి నేనైతే లేచిన. నాకు ఎట్లాగో రాదు, ఇంకా లేచి నేనైతే వెళ్ళిపోయి వేరే, ఇంకా నాకు అప్పటికే వంట చేయలేదు, ట్వెల్వ్ థర్టీ అవుతుంది. అంటే రైస్ అయింది, కర్రీ ఏం చేయలేదు. సో నువ్వు ఫాస్ట్గా కర్రీ చేసి తినేసిరా అని చెప్పేసి మా ఫ్రెండ్స్ అనేసరికి నేనైతే ఇంకా వాళ్ళకు బొట్టు పెట్టేసి తర్వాత అయితే వెళ్ళిపోయి టమాటా రైస్ అయితే చేసుకున్నాను నేను. టమాటా రైస్ చేసి మా రేవంత్కి తినిపించి మేము కూడా తినేసాము. సో ఇక్కడ సంధ్య కూడా సకినాలు బాగా పోస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా సంధ్య పోసిచ్చింది నాకు. సో ఇక్కడైతే ఇంకా సంధ్యను గంగశ్రీ ఇద్దరు మా ఫ్రెండ్స్ ఇద్దరు కూడా సకినాలు అయితే పోస్తున్నారు. మంచిగా ముచ్చట్లు, వాళ్ళిద్దరు ఊరు ఒకటే అంట. ఇంకా మంచిగా ముచ్చట పెట్టుకుంటూ సకినాలు పోసుకు పోస్తున్నారు. మీ ఊర్లో వాళ్ళు తెలుసా వీళ్ళు తెలుసా అని అనుకుంటూ మంచిగా మాట్లాడుకున్నారు. మంచిగా అనిపిస్తుంది కదా అట్లా. మే ఒకటే ఊరిలో ఏదో కలిస్తే మాత్రం అదేదో థ్రిల్ అనిపిస్తుంది. వాళ్ళు తెలుసా వీళ్ళు తెలుసా, మేము ఆ ఊరు తెలుసా, అక్కడ ఇక్కడ అని అనుకుంటూ. సంధ్య కూడా భలే మాట్లాడుతుంది అసలు, మంచిగా కలిసిపోతుంది. గంగశ్రీ మా ఫ్రెండ్ కూడా అంతే, అందరితో మంచిగా భలే కలిసిపోతారు. సో ఇక్కడైతే మొత్తానికి సకినాలు స్టార్ట్ చేశారు. ఒక వన్ అవర్లో అనుకుంటా మొత్తం వాళ్ళు బెడ్షీట్ అయితే మొత్తం ఫుల్ ఫిల్అప్ చేసేసారు. సో నేను అక్కడైతే ఇంకా వంట చేశాను కదా, మా రేవంత్కి అయితే తినిపిస్తున్నా.
అక్కడ కూర్చొని రేవంత్కి తినిపించేసి నేను తినేసి వచ్చేసరికి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. మళ్ళీ స్టవ్ ఆయిల్ అవన్నీ కూడా తీసుకొచ్చి అన్నీ రెడీ చేశాను. ఈలోపు డైనింగ్ హాల్లో మా ఫ్రెండ్ ఇంకో శాలిని కనపడట్లేదు కదా, తను గారెల పిండి అంతా రెడీ చేస్తుంది. సో ఇక్కడైతే నేను రెడీ చేశాను కదా, సకినాలు వేసాను. వేస్తుంటే అయితే నాకు చాలా భయం వేస్తుంది. అసలు వేసిన ప్రతిసారి భయమైంది నాకు, ఎక్కడ మీద పడుతుందో అని. సో మొత్తానికైతే సకినాలు చాలా బాగా వచ్చాయి. మా ఫ్రెండ్స్ మంచిగా పోసారు, చాలా బాగా వచ్చేసాయి. లాస్ట్ కొంచెం నేను పండు మిరపండు మిరియం తీసి పెట్టుకున్నాను నేను లాస్ట్ టైము, అది కొంచెం వేసి కారం సకినాలు చేసుకున్నాను. అవి కూడా చాలా బాగున్నాయి. సో కారం సకినాలు అండ్ సకినాలు మొత్తానికైతే కంప్లీట్ చేయి కంప్లీట్ అయింది. తర్వాత గారెలకు వచ్చేసాము. ఇక్కడ మా ఫ్రెండ్ కనపెడుతుంది కదా శాలిని, మేమిద్దరం హుజూరాబాద్లో ఉన్నప్పటి నుంచి కూడా ఫ్రెండ్స్. అక్కడ ఒకే దగ్గర ఉన్నాం, ఇక్కడ ఒకే దగ్గర ఉన్నాము. ఇప్పుడు ఈ వన్ ఇయర్ నుంచి కొంచెం మాకు హౌజెస్ దగ్గర దొరకక డిస్టెన్స్ వచ్చేసింది. లేదు అంటే మేము దాదాపుగా నైన్ ఇయర్స్ నుంచి పక్క పక్క ఇళ్ళల్లో పక్క పక్కనే ఉందాం, ఒకే ఇంట్లో ఉందాం అన్నట్టుగా ఉండేది. ఈసారి మాత్రం మాకు హౌస్ దొరకలేదు ఒకే దగ్గర. సో ఇంకా వాళ్ళు మేము డివైడ్ అయిపోయినట్టు అయిపోయింది. చాలా డిస్టెన్స్ వచ్చేస్తుంది వాళ్ళకు మాకు. సో ఇక్కడైతే మంచిగా ముచ్చట పెట్టుకుంటూ తను గారెలన్నీ చేసి ఇచ్చేసింది. నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను ఇంకా అన్నీ అక్కడ గారెలు తీసుకొని వెళ్ళి ఫ్రై అయితే చేసేసాను. సో ఇక్కడ చార్వి వచ్చింది స్కూల్ నుంచి. చార్వి కూడా మాకైతే లాస్ట్లో ఎండింగ్లో హెల్ప్ చేసింది. చార్వి వచ్చేసి మంచిగా బాల్స్ చేసిస్తే వాళ్ళ మమ్మీ ఇంకా ప్రెస్ చేయగానే నేనైతే ఆయిల్లో వేసి ఫ్రై చేశాను.
సో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. సో మా వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you. Please like, share and subscribe. Thank you.